ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి అసలు అప్పు ఎందుకు తీసుకున్నాడు, ఎంత తీసుకున్నాడు, ఎవరి దగ్గర తీసుకున్నాడు, దానికి సాక్షులుగా ఉన్నదెవరు, ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వెంకటేశ్వర స్వామి ఎంత అప్పు తీసుకున్నాడో తెలుసా? ఆది వరాహ క్షేత్రంలో ఒకరోజు అశ్వత్థ వృక్షం కింద కూర్చుండి శ్రీనివాసుడు శివుడు మాట్లాడుకుంటున్నారండి. నాకు కాస్త అప్పు కావాలి అని శ్రీనివాసుడు అడగడంతో శివుడు, నా దగ్గర అయితే లేదు, కానీ నాకు ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు కుబేరుడు, అతని దగ్గర అయితే ఇప్పిస్తాను అని మాట ఇచ్చాడండి. వెంటనే కుబేరుణ్ణి పిలిపించాడు. ఇది కలియుగం కాబట్టి నాకు వడ్డీ ఇవ్వాలి, అప్పు ఇస్తాను, కాకపోతే వడ్డీ కూడా కలిపి ఇవ్వాలి అనడంతో ఒక్క నిమిషం ఆశ్చర్యానికి గురయ్యి, ఇది యుగధర్మం కాబట్టి యుగధర్మానికి ఎవరైనా కట్టుబడి ఉండాలి కాబట్టి వడ్డీ ఇస్తాను అని ఒప్పుకోవడంతో అప్పు 14 లక్షల బంగారు కాసులని, దానిపైన శ్రీరామచంద్రమూర్తి రూపులు ఉన్నటువంటి బంగారు కాసులను 14 లక్షలు బంగారు కాసులనైతే ఇవ్వడం జరిగిందండి. ప్రతి 100 కాసులకి ఒక బంగారు కాసు వడ్డీగా ఇవ్వాలని ఒప్పందం చేసుకున్నారు. అయితే దీనికి సాక్షులుగా ఖచ్చితంగా సాక్షి సంతకాలు ఉండాలి అని ఎవరు పెడతారు అని అడగడంతో శ్రీనివాసుడు శివుణ్ణి అడిగాడు. శివుడు, బ్రహ్మదేవుడు వారు అశ్వత్థ వృక్షం కింద కూర్చుండి మాట్లాడుకున్నారు కాబట్టి ఆ చెట్టుని అడగడంతో ఇంతకంటే అదృష్టం ఏముంటుంది ప్రభు అని అశ్వత్థ వృక్షం కూడా ముగ్గురు సాక్షి సంతకాలు చేశారండి. ఆ ప్రామిసరీ నోటు మీద ఏ రోజు ఇది తీసుకోవడం జరిగిందంటే హేవి లంబి సంవత్సరం చైత్రశుద్ధ దశమి రోజైతే తీసుకోవడం జరిగింది. అయితే దీనికి ప్రామిసరీ నోటు పైన రుణగ్రహి శ్రీనివాస అని, రుణదాత ధనేశ్వర అని దానిపైన రాయడం జరిగింది. అయితే అసలు మొత్తం ఎప్పుడు ఇవ్వాలి అంటే యుగాంతం అయ్యాక అసలు కూడా తిరిగి ఇవ్వాలని దాంట్లో పేర్కొనడం అయితే జరిగిందటండి. ఇలాంటి మరిన్ని కొత్త విషయాలను తెలపడానికి, నేను నేర్చుకొని మీకు కూడా తెలపడానికి మరిన్ని కొత్త విషయాలతో మీ ముందుకైతే వస్తానండి. ఈ వీడియో గనక నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి.